ఓం నమ శివాయ శివాయ గురవే నమః. ఓం గంగణపతే నమః. ఐం సరస్వత్యై నమః. శివాయ గురవే నమః. జయ గురు దత్తాత్రేయాయ నమో నమః. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్యై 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 నమో నమః. శ్రీమాత్రే నమో నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞం ప్రయచ్చ స్వహ. జయ గురు దత్తాత్రేయ నమః. క్రీం మహాకాళికాయ నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. ప్రధానంగా మీకంతా కూడా గోచారరీత్యా ఈ యొక్క జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలయిక వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా నవగ్రహాలంతా కూడా ఆధీనంలో మానవ జీవిత విధానం అంతా కూడా ఉంటుంది. ప్రధానంగా అంతా కూడా మానవులు చేసుకునే కర్మ అనుసారంగా జీవన విధానం ఉంటుంది. కావున ప్రధానంగా ఈ యొక్క నవగ్రహాల స్థితిగతి ఇప్పుడున్న స్థితి ఏంటిదంటే ప్రధానంగా కాలసర్ప యోగంలో ఉండడం. ఈ యొక్క కాలసర్ప యోగంలో ఉన్న నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలోనే ఉన్నాయి. నవగ్రహాలన్నీ కూడా రాహుకేతు మధ్యలోనే ఉండడం వల్ల కాలసర్ప యోగంలో ఉండడం అనేది జరుగుతుంటుంది. ప్రధానంగా ఇక్కడ అంగారకుడు ఇక్కడ కేతుతో పాటు సింహరాశిలో సంచారం చేయడం నలభై ఐదు రోజుల దాకా సంచారం చేస్తుంటారు. ఇక్కడ అంగారకుడు అంతా కూడా బయటికి రావడం జరుగుతుంది. ప్రధానంగా కన్యారాశిలో సంచారం అంతా కూడా జూలై మాసంలో ఇరవై ఎనిమిదవ తారీఖు రోజున ప్రత్యేకంగా అంతా కూడా కన్యారాశిలో సంచారం చేయడం. ప్రధానంగా కన్యారాశిలో కూడా చంద్ర చంద్రుడు మరియు అంగారకుడు ఈ యొక్క యోగంలో చంద్రమంగళ యోగంలో ఉండడం మరియు సప్తమ దృష్టి అంతా కూడా శని యొక్క వీక్షణ అంతా కూడా అంగారకుడి మీద చంద్రుడి మీద కన్యారాశిలో పడ్డం అనేది సమసప్తక వీక్షణ అనేది పడ్డం అంతా కూడా నవగ్రహాల యొక్క స్థితిగతి కలయికంతా కూడా ఈ రకంగా ఉండడం. ఈ స్థితిగతి అంతా కూడా ఏ రకంగా జూలై నెల మాస ఫలితాల్లో అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి, అధికంగా ధనాదాయం పెరగడానికి ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి, వివిధ వృత్తుల వాళ్ళకి కానీ వ్యవసాయ రంగంలో వాళ్ళకి కానీ ఆషాఢ మాసం అంతా కూడా ప్రారంభమైంది. అంతా కూడా పాడి పంట అంతా కూడా సస్యశ్యామలంగా ఉండడానికి ప్రయత్నం చేస్తుంటారు. కావున ప్రధానంగా అందరికీ కూడా అష్టైశ్వర్య యోగం వచ్చే విధంగా పరిష్కారాలంతా కూడా చెప్పడం, నవగ్రహ దోష నివారణం అంతా కూడా ఈ రకంగా ఆచరించాలి. ప్రధానంగా అంతా కూడా ఈ యొక్క స్థితి నుంచి బయటపడడానికి ప్రధానంగా ఈ యొక్క దుర్ దుర్దోషాలు ఏమన్నా ఉంటే కనుక గోచారరీత్యా ఆ దోషాల నుంచి బయటపడడానికి ప్రధానంగా వ్యాపారం అభివృద్ధి కావాలన్నా, ఉద్యోగాల్లో మార్పులు కావాలన్నా, ఉద్యోగంలో అభివృద్ధి కావాలన్నా ఎటువంటి పరిష్కారాలు యజ్ఞాధికారితలు చేసుకోవాలి. ప్రధానంగా అంతా కూడా చెప్పడం, మీరు వీడియో అంతా కూడా చూడండి, ఆఖరిలో మీకు అంతా కూడా పరిష్కారం చెప్తూ ఉంటాం. తద్వారా మీకంతా కూడా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి, లక్ష్మీ కుబేర యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. కావున ప్రతి ఒక్క వీడియో అంతా కూడా ప్రత్యేకంగా చెప్పడం జరుగుతుంది. శ్రద్ధగా అంతా కూడా వినండి. తద్వారా మీరంతా కూడా మేము చెప్పే పరిష్కారాలతో కూడా ఆచరించుకుంటే కనుక అష్టైశ్వర్య యోగం రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా అందరికీ కూడా ఆషాఢ మాసంలో ప్రత్యేకంగా అందరికీ కూడా వారాహిదేవి ఆరాధన సాత్విక రూపంలో అంతా కూడా చేయడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రత్యేకంగా వారాహిదేవికి అంతా కూడా దద్దోజనము, పులిహోర, బెల్లం పరమాన్నం అంతా కూడా నివేదన చేయడం వల్ల వార్తాళిన్యే నమః, వరాహముఖిన్యే నమః, సర్వమంగళ విగ్రహాయ నమః, పంచమ్యే నమః, సమయ సంకేతాయ నమః, సమయేశ్వర్యే నమః, దండనాదాయ నమః, సైన్యాధ్యక్షాయ నమః ఇటువంటి నామాలతోటి, కురుకుళ్ళాయ నమః, కోలముఖిన్యే నమః అని నామాలతోటి అమ్మవారంతా కూడా వరాహముఖి వారాహిదేవి సర్వశత్రుభావ నివారణి అంతా కూడా శత్రు సంహార రూపంగా ఉంటుంది. శత్రు భయాల నుంచి బయటపడే రకంగా ఉంటుంది. సర్వగ్రహ దోష నివారణగా ఉంటుంది. అమ్మవారంతా కూడా అఖండ పుణ్యఫలాయం ఇచ్చే విధంగా ఈ యొక్క నామాలతో నిత్యమంతా కూడా కుంకుమార్చన విధానంగా నిత్యం కూడా చేసుకుంటూ ఉండండి. తద్వారా అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి వారాహి నవరాత్రులు అంతా కూడా మీకు మంచి యోగకరంగా జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రత్యేకంగా ఎవరైతే కనుక ఈ యొక్క అఖండమైన పుణ్య ఫలితం ఇచ్చే విధంగా జూలై మాసంలో వచ్చే ఈ యొక్క పరిష్కారాలంతా కూడా చేసుకుంటారు. గ్రహస్థితి స్తంభంలో ఉండే విధంగా రాహుకేతు మధ్యలో నవగ్రహాలన్నీ కూడా స్థితిగతి ఉన్నాయి. నవగ్రహాలన్నీ కూడా వాళ్ళ యొక్క భావాలంతా కూడా ఫలితాలంతా కూడా సంపూర్ణంగా ఈలేని పరిస్థితిలో ఉన్నారు. కావున నవ ఈ యొక్క కాలసర్ప దోషం నుంచి బయటపడిన గ్రహాలన్నీ కూడా అఖండమైన తేజోరూపంగా ఉంటాయి, బలంగా ఉంటాయి. కావున ఆ గ్రహస్థితి అంతా కూడా ఏ రకంగా మెరుగుపడుతుంది, మెరుగుపడడం వల్ల ధనాదాయం ఏ రకంగా వస్తుంది, అష్టైశ్వర్య యోగం ఏ రకంగా వస్తుంది, స్థిరాస్తి కొనుక్కోవాలంటే ఎటువంటి పరిష్కారాలు ఆచరించుకోవాలంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. మీకంతా కూడా శ్రద్ధగా వినండి. వృశ్చిక రాశి జాతకులకి విశేషంగా ఈ యొక్క అంగారకుడంతా కూడా చంద్రమంగళ యోగంలో జూన్ నెల మాసం జూలై నెల మాసంలో అంతా కూడా ఫలితాల్లో భాగంగా చెప్తున్నాం. జూలై నెల మాసంలో విశేషంగా ఇరవై ఎనిమిదో తారీఖు రోజున ఈ యొక్క అంగారకుడంతా కూడా చంద్రమంగళ యోగంలో కన్యారాశిలో ప్రవేశం చేయడం విశేషమైన పుణ్య ఫలితంగా మారడం జరుగుతుంది. రాశ్యాధిపతి అంతా కూడా ఏకాస్థానంలో మారడం, అంత ఫలితాలు అంతా కూడా మంచి ఫలితాలు రావడానికి, లాభసాటిగా వ్యాపారం అంతా కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ స్వామి ఆరాధన చేసుకోవాలి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా ఇక్కడ శనీశ్వర ప్రీతికరంగా తిలలు దానం చేసుకోవడం, ప్రతినిత్యం కూడా శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకం చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. మహాలక్ష్మి ఆరాధన, మహాలక్ష్మి కవచాన్ని కానీ సహస్రనామాన్ని కానీ ప్రతినిత్యం కూడా వింటూ ఉండండి, కుంకుమార్చన చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. గోమాత సేవల భాగంగా ఎవరైతే కనుక ప్రతినిత్యం గోమాత సేవ చేస్తూ ఉంటారో, గోమాతకి పచ్చిక తెలగపిండి గ్రాసాన్ని సమర్పిస్తూ ఉంటారు, వ్యాపారం అభివృద్ధి అవుతుంది. వ్యాపారస్తులకు కూడా లాభసాటిగా వ్యాపారం ఉంటుంది. బంధుమిత్రులతో సహాయ సహకారాలు అందుతూ ఉంటాయి. వ్యాపారంలో మార్పుల కోసం ప్రయత్నం చేసుకుంటూ ఉంటారు. మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. రాహుకి ప్రీతికరంగా మినువులు దానం చేసుకోవడం వల్ల అఖండమైన అష్టేశ్వరి యోగం, ఆకస్మిక ధనలాభం, ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోండి. విశేషమైన పుణ్య ఫలితాలతోటి అఖండమైన లక్ష్మీ కటాక్షం కలగడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరైతే కనుక గణపతికి ప్రీతికరంగా ఉండ్రాళ్లను నివేదన చేస్తుంటారో వృశ్చిక రాశి జాతకులంతా కూడా అఖండ పుణ్యప్రాప్తితోటి గణపతి ఆరాధన చేయడం వల్ల, మహాగణపతి అనుగ్రహం వల్ల మీకంతా కూడా వ్యాపారం అభివృద్ధి పదంలో పయనించడానికి ఆస్కారం ఉంటుంది. మంచి అవకాశాలు సిద్ధిస్తాయి. ఉద్యోగస్తులకి మార్పులు చేయడానికి అవకాశాలు ఉన్నాయి. విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు.
మంచి అవకాశాలు సిద్ధిస్తాయి. ఎవరైతే కనుక ప్రతినిత్యం కూడా ధన ధాన్యాది అభివృద్ధి కోసం, గృహయోగం భూయోగం కోసం ప్రయత్నం చేసుకుంటుంటారో ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి ఆవిర్భావ చరిత్రని చరిత్ర ఉంటుంది. మహాలక్ష్మి ఆవిర్భావం ఏ రకంగా జరిగింది, ఆ చరిత్రని అంతా కూడా పారాయణలాగా చేస్తూ ఉండండి, ప్రవచనంలాగా వింటూ ఉండండి. తద్వారా మీకు అంతా కూడా అఖండమైన ఐశ్వర్య ప్రాప్తితోటి మనోవాంఛలంతా కూడా తీరడానికి ఆస్కారం ఉంటుంది. రావి చెట్టు దగ్గర బెల్లాన్ని సమర్పించడం వల్ల చీమలకి ఆహారంగా ఉంటుంది. ఇటువంటి పరిష్కారం చేసుకోవడం వల్ల అప్పుల బాధల నుంచి బయటపడతారు, గ్రహదోషాల నుంచి బయటపడతారు. కావున ఈ ఫలితాలంతా కూడా పరిష్కారం అంతా కూడా చేసుకోండి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనలో భాగంగా ప్రతినిత్యం కూడా సుబ్రహ్మణ్య స్వామి యొక్క హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల చండీ హోమాది కార్యక్రమాలు, వారాహి దేవి ఆరాధన కానీ ఆషాఢ మాసంలో వస్తుంది. ఆషాఢ మాసంలో విశేషంగా అంతా కూడా వారాహి దేవి ఆరాధన చేయడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. ప్రధానంగా మీకంతా కూడా శత్రు భయ నివారణి అయిన జగన్మాత స్వరూపిణి అయిన వారాహి దేవి అంతా కూడా అఖండ పుణ్యప్రదాయంగా మీకంతా కూడా ఆశీర్వాదం లభిస్తుంది. సాత్విక ఆరాధన చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. ప్రతినిత్యం కూడా అన్నదానం చేయడానికి పేద వాళ్ళకి కానీ, అనాథాశ్రమంలో కానీ, దేవాలయంలో కానీ అన్నదానం చేయడానికి ప్రయత్నం చేయండి, మంచి ఫలితాలు లభిస్తాయి.